ఈ song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
Palnadu పులి బిడ్డ కడుపులో పుట్టిన వీరుడవో, మాచర్ల జనగుండె సప్పుడై పెరిగిన ధీరుడవో, పోరాటంలో బుద్ధునువై వెలిగిన సూర్యుడవో, చెడ్డను వీడనట్టి మా పేదల పెన్నిదివో, రౌడీ గల్ల రాజ్యంలో నా రణమై సాగినవో, గుండా గల్ల గుండెల్లో నా గుణపమైనావో, ఉక్కు పిడికిలై ఉరిమినావు ఉద్యమ నాయకుడా. బ్రహ్మన్నా నీ వెంట కదిలేను ఈ జనము, బ్రహ్మన్నా నీ మేలే మా చర్లకు ధైర్యం.
D J Srivardhan mixes from Chimakurthi.
కన్న తండ్రి మన నాగిరెడ్డి వదిలిన ఖడ్గంవో, కన్న తల్లి మన దుర్గాంబ కథనానికి ప్రతీకవో. తెలుగుదేశము జెండనెత్తినావో బ్రహ్మన్నా, చూల కంటి చూలు విడిసిన.
మేము గుల్లపాడు గ్రామం నుంచి వచ్చాము. ఈరోజు మాచర్ల మార్పు కావాలంటే బ్రహ్మారెడ్డి గారు కావాలి. మాచర్ల అభివృద్ధి బాటలో తీసుకోవాలంటే బ్రహ్మారెడ్డి గారిని గెలిపించుకోవాలి. ఎంపీగా శ్రీకృష్ణదేవరాయలు గారిని గెలిపించుకోవాలి. సీఎంగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి. అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడుకి రావాలి. మన రాష్ట్ర రాజధాని అమరావతి కావాలంటే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి. జాబ్ కావాలంటే బాబు రావాలి. రౌడీ రాజ్యం పోవాలి, సైకో ప్రభుత్వం పోవాలి, సైకిల్ రావాలి. జై బ్రహ్మారెడ్డి, జై జై బ్రహ్మారెడ్డి, జై జై లావు శ్రీకృష్ణదేవరాయలు, జై చంద్రబాబు.